శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువతకు ఒక మంచి చక్కటి మార్గాన్ని ఎంచుకొని నూతన టెక్నాలజీ తోటి ఈ ITI అడ్వాన్స్ టెక్నాలజీకి అంకురార్పణ చేసి సుమారు తెలంగాణలో అరవై ఐదు ఐటీఐలను ఈ టెక్నాలజీ సెంటర్గా ఓపెన్ చేసి అందులో భాగంగా మన ఆలేరుకు సుమారు నలభై కోట్లతోటి ఈ టెక్నాలజీ సెంటర్ ప్రారంభించడం చాలా సంతోషం. దీనికి సభాధ్యక్షులు ప్రిన్సిపల్ హరికృష్ణ గారికి, అదేవిధంగా తర్వాత గౌరవ ముఖ్యమంత్రి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో ఏ నియోజకవర్గమైనా యువత సన్మార్గంలో నడవాలి, యువత అన్ని విధాల ఆర్థికంగా బలపడ్డప్పుడే ఈ రాష్ట్రం, ఈ దేశం ముందుకు పోదనే సంకల్పంతో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో యువతకు టెక్నాలజీ విషయంలో ఏఐని అనుసరించి అనుసంధానం చేసి నిజంగా అరవై ఐదు టెక్ న్యూ టెక్నాలజీ కాలేజీలు ప్రారంభిస్తున్నంటే మన గౌరవ ముఖ్యమంత్రి యువత మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి ఏదైతే ఇంటర్మీడియట్ స్థాయిలో అంటే పదిహేడు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో యువతి యువకులు వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళకు ఏ రంగంలో వాళ్ళ ప్రావీణ్యం ఉందో ఆ రంగాన్ని ఎంచుకొని వాళ్ళ భవిష్యత్తును నిర్ణయించే వయసు ఆ పదహారు పదిహేడు సంవత్సరాల మధ్య వయసు. కాబట్టి అలాంటి వారికి మన ఆలేరు నియోజకవర్గంలో ఈ ITI నూతన టెక్నాలజీ తోటి నలభై కోట్లతోటి మనకు సెంటర్ ఇవ్వడం నిజంగా మనందరం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి. గతంలో నేను కూడా ఇరవై సంవత్సరాల కింద ITI చేసిన, కానీ ఆ రోజుల్లో కృషి ITI Bhuvanagiri ఉండే, కానీ టెక్నాలజీ లేదు. ఆ రోజు ఉన్నటువంటి పాత యంత్రాలతోటి పాత పనిముట్లతోటి అప్పుడు ఆ ప్రభుత్వాల్లో మనం చేసినాం. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన ఇప్పుడు వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఏఐకి అనుసంధానంగా ఇలా నలభై కోట్లతోటి ఆలేరులో యువతకు అన్ని విధాల ట్రైనింగ్ ఇచ్చి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఈ సెంటర్ ఎంతో ఉపయోగపడుతుంది. నిజంగా ఈ పోటీ ప్రపంచంలో ఇలా అన్నీ కూడా టెక్నాలజీ పెరిగి ఎలక్ట్రికల్ వెహికల్ తయారైనాయి. మరి ఆ ఎలక్ట్రికల్ వెహికల్ను రిపేర్ చేయాలన్నా వాటికి అన్ని విధాల సదుపాయాలు కలగాలంటే దానికి అనుగుణంగా శిక్షణ ఇవ్వాలి, దానికి అనుగుణంగా ఏ ద్వారా శిక్షణ ఇవ్వాలి. ఇలా ఇక్కడ చూస్తున్నటువంటి నిజంగా ఈ టాటా కంపెనీ వాళ్ళని అభినందిస్తున్నా. చాలా చక్కగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా పనిముట్ల విషయంలో, ఇక్కడ యంత్రాల విషయంలో నిజంగా ఒక నాణ్యమైనటువంటి మిషన్లు ఇచ్చినటువంటి టాటా గ్రూప్స్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
యువతకు మంచి ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళకు శిక్షణ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఇది ఒక చక్కటి ఆలోచన. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి పన్నెండు గంటలకు లాంచ్ చేయబోతున్నాడు. దాంట్లో భాగంగా మీరందరి సమక్షంలో మన ఆలేరు కేంద్రాన్ని కూడా ప్రారంభించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. యువతకు ఒక చక్కటి సన్మార్గం, యువత పుట్టినటువంటి ఈ పోటీ ప్రపంచంలో దానికి అనుగుణంగా యంత్రాలను, పనిముట్లను ఇచ్చి మీకు శిక్షణ ఇచ్చి ఇలా అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు సాధ్యం కాదు. దానికంటే ధీటుగా ప్రైవేట్ రంగాల్లో ఇంత టెక్నాలజీ తోటి మీకు శిక్షణ ఇచ్చి ముందుకు తీసుకుపోతుందంటే ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన. నిజంగా మన ముఖ్యమంత్రి ఆలోచన చూస్తే విద్యకు వైద్యానికి పెద్దపీట వేస్తున్నాడు. పేదోడికి కావాల్సింది విద్య, వైద్యం రెండే. మరి మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యకు వైద్యానికి పెద్దపీట వేసిండు.
ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చేస్తే పిల్లలందరూ కూడా ఈ ప్రాంతం నుంచి హైదరాబాద్ పోయి మెట్రో మన ట్రైన్ ఎక్కి పొద్దున్నే హైదరాబాద్ పోయి వివిధ షాపులలో పనిచేసుకొని మళ్ళీ సాయంత్రం ఈ ఈ ప్రాంతానికి వచ్చేవాళ్ళు. నేనైతే అనేక సంవత్సరాల నుంచి అనుకునేదాన్ని, అరే హైదరాబాద్కు ఆమెడ దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎందుకు మన ప్రాంతంలో టెక్నాలజీ రాలేకపోతుంది, మన ప్రాంతంలో పరిశ్రమలు ఎందుకు రాలేకపోతా ఉన్నాయి, మనం ఎందుకు ఇంకో ప్రాంతానికి వెళ్ళి పని చేసుకుంటున్నామని చెప్పేసి కొంత ఆలోచన ఉండేది. ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారి కృషితోని ఇవాళ ఈ ప్రాంతానికి ఏటీసీ రావడం అనేది చాలా గొప్ప విషయము. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత మీద, ఆలేరు నియోజకవర్గం మనము ఈ టెక్నాలజీని వాడుకొని ఉపయోగించుకొని వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా మంచి ఉద్యోగస్తులుగా నియమింపడానికి ఈ టెక్నాలజీ మనకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఇవాళ మా కార్పొరేషన్ కూడా women development skill development corporation, యాక్చువల్గా ఏంటంటే ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్గా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మేము నేర్పేదంతా కూడా హౌస్ వైఫ్స్కి వాళ్ళు ఏదో రకంగా స్కిల్ నేర్చుకోవాలి, ఎక్కడో దగ్గర ఆ కుటుంబానికి ఆర్థికంగా ఉపయోగపడాలనేదే మా కార్పొరేషన్ కూడా ఉంది. మేము కూడా ఈ సందర్భంలో ఎక్కడ ఏ కోర్సులు కావాలన్నా ఉమెన్కి వాళ్ళు చిన్న చిన్న కోర్సులు నేర్చుకొని కుటుంబానికి సపోర్ట్గా ఉండడం కోసం కూడా ఈ కార్పొరేషన్ నుంచి కూడా మేము ఉపయోగపడతామని చెప్పి తెలియజేసుకుంటూ యువకులందరూ.